సీతారాంపురం మండల వైఎస్ఆర్సీపీ కన్వీనర్ చింతంరెడ్డి సుబ్బారెడ్డి జన్మదినం సందర్భంగా దేవమ్మ చెరువు ఎస్సీ కాలనీలో ఉప సర్పంచ్ లకిడి బ్రహ్మయ్య ఆధ్వర్యంలో 15 కేజీల కేక్ కట్ చేసి గిరిజనులకు కేక్, కొన్ని రకాల పళ్ళు, స్వీట్స్ పంపిణీ చేయడం జరిగింది. అలాగే సోషల్ మీడియా టీం సభ్యులు ఆవుల మహేంద్ర ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి పేదలకి పండ్లు, స్వీట్స్ పంచిపెట్టారు. ఈ సందర్భంగా సుబ్బారెడ్డి మాట్లాడుతూ మీకు ఏ సమస్యలున్నా తెలియజేస్తే వెంటనే స్పందిస్తామని అక్కడ ప్రజలకు తెలియజేశారు. గిరిజనులు చింతంరెడ్డి సుబ్బారెడ్డికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అక్కడ ప్రజలు మాట్లాడుతూ మీ పుట్టినరోజు వేడుకలు మా దగ్గర చేసుకోవడం చాలా సంతోషంగా ఒక పండుగ వాతావరణంలాగా ఉందని తెలియజేశారు. అనంతరం మండల అధ్యక్షులు చింతంరెడ్డి పద్మా దృష్టికి కాలనీ వాసులు కొన్ని సమస్యలు తీసుకువెళ్ళగా వెంటనే స్పందించి వాళ్ళ సమస్యను పరిష్కరిస్తామని తెలియజేయడం జరిగింది. తర్వాత వాళ్ళకి సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో దేవమ్మ చెరువు సర్పంచ్ మారెమ్మ, మూడే రమణయ్య, గోపి సుబ్బారాయుడు, సీనియర్ జర్నలిస్ట్ బాలినేని మాబయ్య, అభిమానులు మరియు గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.